హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మా సైట్లోకి అయితే వచ్చాము. సైట్లోకి వచ్చి నేను చాలా రోజులు అయిపోతుంది, ఈ మధ్య అసలు రావటం లేదనమాట. ఇంకా ఇక్కడ సపోటా పళ్ళు ఫుల్గా చెట్టు నిండా ఉన్నాయి, కానీ అవి పరువు అయితే ఎక్కలేదనమాట. ఇంకా ఇక్కడ మెయిన్గా రావడానికి ఈరోజు కొబ్బరికాయలు అయితే తీయించాలని చెప్పి వచ్చామండి. మేము కొబ్బరి తోట వేసి 6 సంవత్సరాలు అవుతుంది. కొన్ని కొన్ని మొక్కలకైతే కాయలు అయితే ఉన్నాయి. ఇంకా అవన్నీ తీయించితే ఒక 200-300 కాయలు అయితే అవుతాయి అన్నమాట. అవి తోట కాయలు తీయించుకున్న వాళ్ళకైతే ఇచ్చేసాము. మాకు కాయకి ఇంత అని ఇచ్చేస్తారు. వాళ్ళే మనుషులు తీసుకొచ్చి చెట్లు ఎక్కించుకొని తీయించుకుంటారు, అలాగే వలిపించుకుంటారనమాట. అవేవి కూడా మాకు సంబంధం లేదు, ఓన్లీ మాకు కాయకి ఇంత అని ఇచ్చేస్తారండి. ఇంకా మేము వేసిన తర్వాత 6 సంవత్సరాలు ఇదే ఫస్ట్ టైం అనమాట కాయలు కాయడం, అంటే తీయించడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఇంకా 2-3 ఇయర్స్ అయితే పడుతుంది మొత్తం చెట్లన్నీ కూడా కాయలు రావడానికైతే. అలాగే మామిడి తోటకి వాటికి కూడా పూత అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. ఇంకా అవన్నీ కూడా వర్క్లు అయితే చేయించాలి. అంటే పూత స్టార్ట్ అయిన తర్వాత అవన్నీ పిండ్లు అవి వేస్తారంట కదా, ఇంకా అవన్నీ చేయించాలి. అలాగే మొక్కలకి వాటర్ అయితే పెట్టాలి, ఎండాకాలం అయితే వచ్చేసింది కదా. ఇంకా వీలుగా ఇచ్చేసామండి. వాళ్ళు కూడా మాకు కొంచెం తెలిసిన వాళ్ళే అనమాట. ఇక్కడైతే మా వారైతే జోక్ చేస్తున్నారు, మీకు online లో కావాలంటే మెసేజ్ చేయండి, మీకు కొబ్బరికాయలు పంపిస్తామని చెప్పి. ఇంకా తోటకు వచ్చిన తర్వాత కొబ్బరి బొండం తాగకపోతే ఎలా ఉంటుందండి, అందుకే ఒక కొబ్బరి బొండం కూడా తాగేసాను. చాలా స్వీట్గా అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్.
ఇంకా చెట్లు చూసారా, పెద్ద హైట్ లేవు, మనిషి ఇలా హైట్లోనే ఉన్నాయి కదా, చక్కగా ఇలా పట్టుకొని తెంపేసుకోవచ్చు. ఇక్కడ మా వారైతే చాలా కష్టపడుతున్నారు ఆ కాయ తీయడానికి. నేనైతే పట్టుకొని టప్పమని లాగేశాను, వచ్చేసింది. ఇంకా మేము చుట్టూ ప్రహరీ కట్టేసాం కదా, బయట సైడ్ ఏమో ఒక 4 చెట్లు అయితే ఉండిపోయాయి అనమాట. ఇంకా అవి కూడా తీసేయమన్నాము. చూడండి అంత డొంకలు బలిసిపోయి ఉన్నాయి, ఇలా ఎదురు బొంగులు ఉంటాయి కదా ఆ చెట్లు. ఇంకా వాటి మధ్యలో పడి ఇలా వెళ్ళాము. ఇంకా గడ్డలోని 4 చెట్లు అయితే ఉన్నాయన్నమాట కొబ్బరి చెట్లు. వాటిని ఇవి ఎలా తీయించితే ఒక 100 కాయలు అయ్యాయండి. ఇంకా అలాగే ఒక అరటి పువ్వు ఉంటే అరటి పువ్వు కూడా తెంపి కూర అయితే వండుదాం అనుకున్నాను. అలాగే చిన్న పనసకాయ కూడా తెంపాం అనమాట. పనసపట్టు బిర్యానీ కానీ కర్రీ కానీ చేసుకుంటే బాగుంటుందని చెప్పి. ఇంక ఈరోజు ఇంటికైతే నేను ఏమీ తీసుకురాలేదు, ఒక కొబ్బరి బొండం, చిన్న పనసకాయ, అలాగే అరటి పువ్వే తీసుకొచ్చాను అనమాట.